నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. మరి ఆంధ్రప్రదేశ్కి 2024 ఎన్నికల్లో జనసేన పార్టీ నుండి 21 మంది ఎమ్మెల్యేలు గెలుపొందారు. దాంట్లో కొంతమంది సీనియర్లు ఉన్నారు, నాదెండ్ల మనోహర్ లాంటి వ్యక్తులు, కొంతమంది జూనియర్లు ఉన్నారు, తొలిసారిగా గెలిచిన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. అదేవిధంగా గతంలో 2 సార్లు ఎమ్మెల్యే చేసిన వారు కూడా ఒకరిద్దరు జనసేన పార్టీ గుర్తు మీద గెలిచారు. మరి వీరందరికీ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో శాసనసభ్యుల యొక్క పాత్ర ఏంటి, శాసనసభ్యులు ఎలా ఉండాలి, శాసనసభ్యులకు ఉన్న విధులేంటి, నిధులేంటి, ఈ సమాజంలో ఆ నియోజకవర్గాల్లో ప్రజలతో ఎలా ఉండాలి, అధికారులతో ఏమేమి పనులు ఎమ్మెల్యే హోదాలో చేయవచ్చు, ఏమేం గ్రాంట్ ఏ శాఖ వస్తుంది, ఆ శాఖ వచ్చిన గ్రాంట్ని ఏ విధంగా వర్క్ అలాట్ చేయాలి, దానికి ఎండిఓని, కార్పొరేషన్ అయితే కమిషనర్ని, రెవెన్యూ పరంగా అయితే ఎంఆర్ఓల్ని, ఆర్డీఓల్ని వాళ్ళతో డిస్కస్ చేసి ఎలా ప్రతిపాదనలు పెట్టాలి, కలెక్టర్స్కి ఎలా ప్రతిపాదనలు పంపిస్తే శాంక్షన్ ఆర్డర్ వస్తుంది, వీటన్నిటి మీద చాలా కూలంకుషంగా రేపు మంగళగిరిలోని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో ఎమ్మెల్యేలకు శిక్షణ ఇచ్చే కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ సివిల్ సప్లై శాఖ మంత్రి, జనసేన పార్టీ కీలక నేత నాదెండ్ల మనోహర్ గారు అధ్యక్షతన ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా రేపు జనసేన పార్టీ ఎమ్మెల్యేల శిక్షణ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఉప ముఖ్యమంత్రి హోదాలో ఆయన కూడా ఆ మీటింగ్లో పార్టిసిపేట్ చేస్తారు. మరి ఆ రోజంతా కూడా రేపు ఒక ఓరియంటల్ క్లాసెస్గానే ఎమ్మెల్యేలకు శిక్షణ ఇవ్వబోతున్నారు. ఎలా ఉండాలి పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా, ఏది ఎమ్మెల్యే మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఏ సబ్జెక్టులో ఇన్వాల్వ్ అవ్వాలి, ఏ సబ్జెక్టులో ఇన్వాల్వ్ కాకూడదు, ఇవన్నీ చాలా కీలక అంశాల మీద రేపు జనసేన పార్టీ రాష్ట్ర కార్యాలయంలో జనసేన పార్టీ ఎమ్మెల్యేలతో శిక్షణ ఇచ్చిన తర్వాత డిప్యూటీ స్పీకర్ ఎంపిక పైన కూడా చర్చించే అవకాశం ఉంది. మరి 21 మంది ఎమ్మెల్యేలు ఏకాభిప్రాయం తీసుకుని డిప్యూటీ స్పీకర్ జనసేన నుండి ఎవరు ఉండాలి అని దాని మీద పేరు చర్చకు వస్తున్నప్పుడు మరి తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారి పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా అత్యంత సన్నిహితులైన కాబట్టి మరి ఆయనకే ఛాన్స్ ఉంది అంటున్నారు. యాక్చువల్గా మన క్యాబినెట్లో కందుల దుర్గేష్ గారికి ముందు మంత్రి పదవి ఇవ్వడానికి బొలిశెట్టి శ్రీనివాస్ గారికి మంత్రి పదవి దాదాపుగా కన్ఫామ్ అయింది. అయితే కందుల దుర్గేష్ గారు రాజమండ్రి అంటే ఈశ్వరరావు పక్క జిల్లా నుంచి మరి ఈ జిల్లాలోకి వచ్చి పోటీ చేసి కొంత ఎదురేత ఈదినప్పుడు కూడా మొత్తానికి ప్రజల్లో ఉన్న మార్పు ప్రకారం నిడదవోలు నుండి కందుల దుర్గేష్ గారు గెలవడం, మరి కందుల దుర్గేష్ గారు కూడా మంత్రి పదవి పైన కూడా పవన్ కళ్యాణ్ గారి మీద ఒత్తిడి తెచ్చారని, ఆ ఒత్తిడి మేరకు బొలిశెట్టి శ్రీనివాస్ గారికి రావాల్సిన రాష్ట్ర మంత్రి పదవి మరి కందుల దుర్గేష్ గారి వైపు వెళ్ళిందని, కాబట్టి మరి ఈ నేపథ్యంలోనే బొలిశెట్టి శ్రీనివాస్ గారికి న్యాయం చేయాలి, సీనియరు, పవన్ కళ్యాణ్ గారికి అత్యంత సన్నిహితులు కాబట్టి మరి జనసేన పార్టీకి డిప్యూటీ స్పీకర్ ఇచ్చారు కాబట్టి ఆ డిప్యూటీ స్పీకర్ పదవిని బొలిశెట్టి శ్రీనివాస్ గారు తాడేపల్లిగూడెం ఎమ్మెల్యేకి ఇస్తే బాగుంటుందనేది జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేస్తున్నట్టు తెలిసింది. అది రేపు ఒక తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెప్పి మనకు అందుతున్న సమాచారం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.